చాలా దూరాల నుంచి వచ్చిన బ్రాహ్మణ భాగవతులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి రెండు వేల ఏడు నుంచి మా యొక్క సాయిరాం సేవా సమితి ఉన్నప్పుడు దగ్గర నుంచి ఈరోజు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ వరకు మరి ఇప్పుడు ఏ కార్యక్రమం తలపెట్టినా మరి మొదట నాకు చెప్పడం ఆనవాయితీ. అదేవిధంగా ఇందాక గురువర్యులు చెప్పినట్టు ఆ యొక్క ఆశీర్వచనాలు ఆ భగవంతుడు నా మీద ఉంచడం, మరి వారు ఏది అడిగినా అది నేను కాదనకుండా చేయగలుగుతున్నానంటే అది ఆ భగవంతుడి కృపే. ఎందుకంటే మానవ మాత్రంలో మనం ఏది చేయాలన్నా నేను కూడా ప్రతి ఒక్కరికి అదే చెప్తూ ఉంటాను, నా వెనుక ఉన్న అందరికి కూడా. మరి గురువు గారు ఇందాక అదే విషయం చెప్పారు. మన దగ్గర ఉన్న ఒక రూపాయిలో తొంభై తొమ్మిది పైసలు దానం చేసినా బ్రతకడానికి మనకు ఒక పైసా సరిపోతుంది. తిరిగి ఆ తొంభై తొమ్మిది పైసలు తిరిగి మనకి ఆ భగవంతుడే ఇస్తాడు అనే అనే దాంట్లో నేనే దానికి నిదర్శనం. ఎందుకంటే తాతగారు కంచెల రామదాస్ గారు సొంత ఊర్లో ఉన్న పదహారు వందల ఎకరాలు ఆ రోజు భూదానం చేశారు. మరి ఆ భూదానం చేసిన తర్వాత మరి మా నాన్నగారి దగ్గరకు వచ్చేటప్పటికు ఒక సెంటు భూమి కూడా లేదు. మరి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు మండల వ్యవస్థను తీసుకొచ్చినప్పుడు మా రామ మందిరం మీద కూర్చొని తహసీల్దార్ కబురు పెట్టారు. అయ్యా కృష్ణమూర్తి గారు, మరి మీ నాన్నగారు రామదాస్ గారు మరి పదహారు వందల ఎకరాల భూ ఆయన పేరున పట్టాలో ఉంది, మరి అడంగుల్లో ఉంది. మరి ఈ భూమిని అంతా ఎవరెవరి పేరున మీకు పాస్ పుస్తకాలకు ఎక్కించాలంటే అది మా నాన్నగారు ఎప్పుడు దానం చేశారో కూడా నాకు తెలియదండి. మరి ఎవరైతే ఆ భూమిని దున్నుకుంటున్నారో వారికే ఆ భూమిని ఇవ్వమని చెప్పి మా నాన్నగారు చెప్పడం జరిగింది. అది కాదండి, మరి మీకు ఇద్దరు అబ్బాయిలు కదా, కనీసం ఎంతో కొంత భూమిని మీ పేరున ఉంచుకోండి అని చెప్పానంటే నాకు వ్యవసాయము రాదండి, నేను వైష్ణవుని కాబట్టి ఆ దేవుడే నన్ను చూసుకుంటాడని చెప్పాను. ఆయన మేము చిన్న చిన్న పిల్లలం ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాన్నగారు ఏమిచ్చారు, మన తాతలు ఏమిచ్చారని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చిన ఏదైతే మనకి జీవితం ఉందో అదే మనకి పుణ్యఫలం. వాళ్ళు ఏదైతే మనకి నడక నేర్పిస్తారో, ఆ దారి చూపిస్తారో, ఆ బాటలో వెళ్తే గనుక సర్వం అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు అనే దాంట్లో నేను ప్రత్యక్ష సాక్షిని. మరి ఇటు నుంచి కూడా ఆ రోజు చదువుకునే టైంలో స్కాలర్షిప్ కూడా నాకు రాలేదు. ఎందుకంటే వైష్ణవులకి బ్రాహ్మణులకి స్కాలర్షిప్స్ అప్పుడు ఇచ్చేవారు కాదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ఉన్నతమైన స్థానానికి తీసుకొచ్చిన ఆ భగవంతుడు ఎన్ని కార్యక్రమాలు చేసినా నాకు అలుపు ఇవ్వకుండా మరి ఈ యొక్క శక్తిని యుక్తిని ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని, మరి మీ పెద్దలందరి ఆశీర్వాదాలు ఎప్పుడూ నా మీద ఉండాలని మనసావాచ కోరుకుంటూ, మరి ఇలాంటి అద్భుతమైన ఈ కార్యక్రమానికి నా వంతుగా నాకు ఇష్టమైంది అన్నదానం. మరి ఆ రోజు రామదాస్ గారు కోటి మందికి అన్నదానం అందింటారు. మరి నేను రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటికీ ఆ కోటి దాటిపోయి ఉంటుంది అన్నదానం. మరి ఇలాంటి కార్యక్రమాల్లో ఎప్పుడు ఏదున్నా మరి నేను హండ్రెడ్ పర్సెంట్ నేను పార్టిసిపేట్ చేస్తాను. అలాగే బాలభవన్ అర్చక సంఘం వారికి నేను ఒక మాట ఇచ్చున్నాను, అది కూడా ఈ సంవత్సరం నెరవేర్చబోతున్నా. ఏదైతే ఆ కళ్యాణ మన కళ్యాణ మండపం అంటే నెక్స్ట్ ఇయర్ ఇలాంటి పూజలు ఏ వచ్చేటప్పటికి వారి యొక్క సొంత భవనంలో వారు చేసుకోవాలి కనుక దానికి సంబంధించిన కార్యక్రమాన్ని నేను ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరంలోనే ఆ యొక్క స్థలాన్ని నేనే కొనుగోలు చేసి, అదే గవర్నమెంట్ ట్రై చేస్తున్నాము, ఇస్తా ఇచ్చారు లేకపోతే లేదు, లేదన్నా ఆ సైట్ని కొనుగోలు చేసి ఆ కళ్యాణ మండపాన్ని కట్టి నెక్స్ట్ ఇయర్ ఈ పూజలన్నీ కూడా అందులో చేసుకోవాలి. మరి దానికి తగిన ఆ బలాన్ని ఆ భగవంతుడు నాకు ఇవ్వాలి, మీ అందరూ ఆశీర్వచనం ఉండాలని కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యుణ్ణి, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సుదర్శన దేవతాయ నమః. శ్రీ సుదర్శన హేతరాజాయ నమః. కర్తలు చేసి వాళ్ళందరూ కూడా ఈసారి ఓం శ్రీ సుదర్శనాయ.
మనిషిని చూడలేదు కానీ దాతని చెప్తున్నారు. అన్ని దానముల కన్నా అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు అన్నారు. రామదాస్ అనుకున్నట్ట భద్రాచలంలో నమస్కారం చేస్తూ, రామా కోటి మందికి అన్నం పెట్టాలనుకుంటున్నాను అన్నట్టు. కోటి అంటే లక్ష అంటే రెండు అక్షరాలు లెక్క పెట్టడానికే చాలా టైం. ఇప్పుడు కోటి మందికి భోజనం పెడతానన్నట్టు రామదాస్. అంటే సంకల్పం ఉంటే ఎంతైనా జరుగుతుంది. అంటే మీ సంకల్పం మంచిది కాబట్టి ఎన్నింటికన్నా అతి ముఖ్యమైనది కాబట్టి మరోసారి ప్రత్యేకంగా చెప్పవలసి వస్తున్నది అనమాట. రాముడు అన్నదానం చేస్తున్నాడు, మీరందరూ రాండి అని చెప్పి పిలిస్తే ఆయన కోటి మంది రావాలి కదా బియ్యం ఉన్నప్పటికీ. ప్రతి ఊరు అప్పుడు పిరకాలంటారు. ఇప్పుడు మా మండలాలు సమితులు కానీ అప్పుడు పిరక అనేవారు. ప్రతి పిరకాకు వెళ్తున్నట్ట రాములు వారు అన్నసంతర్పణ భద్రాచలంలో చేస్తున్నారు, మీరందరూ భోజనాలకు వచ్చేయండి, కోటి మందికి పెడుతున్నారు. కోటి అనేసరి ప్రతి వాడికి చెమటలేకపోతున్నాయి, కోటి మందికి ఏంటి భోజనం ఏంటని. బరంపురం వరకు వెళ్ళిపోయాడు, అందరినీ పిలిచేశాడు. ఈయన వెళ్ళబోయేసరికల్లా మీలాంటి దాతలు ఉన్నారు, భోజనం పెడుతున్నారు కదా, అయితే అలా మట్ట పిలిచామే కాదులాగా నేను బియ్యం ఎన్ని పడ కోటి మందిగా నా దగ్గర ఉన్న కాడ పంపిస్తాను, మూడు లారీలు పంపించేస్తాను, అడగక్కర్లేదు. ఎంచేతనో సంకల్పం ఉంటే దైవం ఇస్తుంది. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. లోపల ఎవరు మాట్లాడరు. ముక్కోటి దేవతలకి ఆహారాన్ని అందించేటప్పుడు ఎన్ని పెట్టినప్పటికీ అన్ని శివుడికి పెట్టండి, విష్ణువుకు పెట్టండి, అమ్మకు పెట్టండి, అన్నీ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తాయి. త్రూ the channel. ఎక్కడ ఏ శుభకార్యం జరిగినా, ఏ దైవ కార్యం జరిగినా ప్రత్యేకంగా ఇంత అన్నం పెట్టేటువంటి దాత ఇప్పుడు కూర్చున్నారో ఆయనకి ఆశీర్వచనం చేయడానికి వేద పండితులంతా కూడా ఇక్కడ కూర్చున్నారు. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి సర్వజీవుల్ని కూడా
సాంగాగై సపరివారాగే సవాహనాగే సాయుధాగే సశక్తికాగై
దేవీ మహాత్మ్యే శ్రీ మహానారాయణ
ఆహుదో సమర్పయామి నమః స్వాహా.
శ్రీ చండికా మహాలక్ష్మీ దేవికి.
జయ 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 జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావని లోక జనని విశ్వపూజితే కళ్యాణ హేతవే.
మీరు లోపల నుంచి మంత్రం చదవండి స్వామి. వీడు కళ్ళు మూసుకున్నాడు. రామా నేను లోపలికి వచ్చి పెట్టినట్టే, ఇగో అన్నం పెట్టాను, ఇదిగో వండిన కూర, ఇదిగో వంకాయ ముద్ద కూర, ఇదేమైనా గుమ్మడికాయ కూర, అన్ని వాడే చెప్పేశాడు. అదే మంత్రం. మంత్రం అంటే మాటే మంత్రం. అది నిర్మలమైంది. అయితే దానికి ఉదాత్త అనుదాత్త స్వరితాలు అక్కర్లేదు. ఆరోగ్యం పెట్టేశాడు. రాముడు కరుణామయుడు. వీడి చేత్తో పట్టుకున్నాక అయ్యో వాడు ఇంత కష్టపడ్డాడు, ఇన్ని అనుకున్నాడు, ఆ దాటి వద్దామన్న వాడు గుంది, వీళ్ళు రానివ్వలేదు. సరే ఇక్కడి నుంచి తినడం కాదు, వీడి వెనకాతల కాషాయ బట్టలు కట్టుకుని ఓ ముసలివాడి రూపంలో కర్ర పట్టుకొని వెళుతూ ఓ సన్యాసి కింద కనబడతాను, నాకు ఇంత అన్నం వాడి చేత్తో పెడితే తింటాను అనుకున్నట్ట. ఎవరు?